ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఇదే చివరి అవకాశం, ఆలోచించకు, ఈ కనకధారను తాకు బిడ్డ. విన్న వెనువెంటనే రెండు శుభవార్తలు అనేవి నీ చెవిన పడబోతున్నాయమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి అందించే ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ ఇదే చివరి అవకాశం అని చెప్పి ఎందుకు అన్నాను, ఈ కనకధారని తాకు అని చెప్పి ఎందుకు చెప్పానో నీకు ఎప్పటికీ అర్థం కాకపోవచ్చు. కానీ ఒక్క విషయం అర్థమై ఉంటుంది కదా. కనకధార అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీ అమ్మవారు ఇచ్చే కటాక్షం అన్నమాట. లక్ష్మీదేవి ఎక్కడా కూడా స్థిర నివాసం అనేది ఉండదు బిడ్డ. కానీ కొంతమంది దగ్గర స్థిర నివాసం అనేది ఉంటుంది. ఎందుకు దేనికో కారణం చెప్తాను, జాగ్రత్తగా విను. అమ్మవారు అంటే ధనం. ధనం మీ దగ్గర ఉంటే లక్ష్మి నా దగ్గర ఉంది అని చెప్పి చాలామంది కూడా అంటూ ఉంటారు. అది వాస్తవమే. కానీ అందరి దగ్గరికి కూడా ధనం ఎందుకు వెళ్ళదు బిడ్డ? జనం యొక్క మంచితనం, మనుషుల యొక్క మాట, మనుషుల యొక్క మనసు, నిస్వార్థమైన ఆలోచన, ఎదుటివారి మంచి కోరుకునే వ్యక్తులు, కల్మషం లేని వ్యక్తులు, మనసు నిండా ఎప్పుడూ ప్రేమ నింపుకునే వ్యక్తుల దగ్గర మాత్రమే లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. స్వార్థం, ఈర్ష, అసూయ, ఎదుటివారిని నాశనం చేయాలి అనుకునే వారి దగ్గర ఎప్పుడూ కూడా అమ్మవారు నిలిచి ఉండదు. ఒకవేళ వచ్చినా కూడా అతని యొక్క మనస్తత్వానికి అసూయపడి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. అందుకని ఎప్పుడైనా కానీ మనిషి మనస్తత్వం మంచిగా ఉండాలి, ఎదుటివారి మంచితనాన్ని కోరుకోవాలి, ఎదుటివారి ఆనందంగా ఉంటే నేను కూడా చూడాలి అని చెప్పి అనుకోవాలి. అందరూ కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వారి దగ్గర మాత్రమే లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. అయితే బిడ్డ, ఈరోజు నువ్వు కనకధారను తాకావు కదా అమ్మ, ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను. అసలు నువ్వు వినాలి అనుకుంటున్న ఈ శుభవార్తలు ఏంటో నీకు తెలుస్తాయి. ఒక ఊర్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇద్దరూ కూడా ఒకరి సంతానమే, అంటే ఒకరి తల్లిదండ్రుల సంతానమే. ఇద్దరికీ కూడా చిన్న వయసుల్లోనే అమ్మ నాన్న చనిపోయారు.
ఇక అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఇద్దరు కూడా అబ్బాయిలు కావడంతో ఉన్న పొలంలో చిన్నగా వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ కడుపును నింపుకుంటూ ఉన్నారు. అలా పిల్లలిద్దరూ కూడా పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. పెద్ద అబ్బాయికి ఇరవై మూడు సంవత్సరాలు అయితే చిన్న అబ్బాయికి ఇరవై సంవత్సరాలు. ఇక ఇరవై మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకో, నీకు పెళ్ళిడు వచ్చింది అని చెప్పి చెప్తారు. అలా చెప్పిన తర్వాత ఊర్లో తెలిసిన వాళ్ళంటూ చాలామంది ఉంటారు కదా. ఆ తెలిసిన వాళ్ళందరూ కూడా కలిసి ఆ అబ్బాయి మంచితనానికి, ఆ అబ్బాయి యొక్క జాలి గుణానికి, ఆ అబ్బాయి యొక్క ఆ డబ్బుని పొదుపు చేసుకునే తత్వానికి ఇలా చెప్తూ ఉంటారు కదా బిడ్డ. ఒకరు అబ్బాయి మంచివాడైతే పెళ్లి చేసుకుంటే అబ్బాయి చాలా మంచివాడు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు, ఏ చెడు అలవాటు లేనివాడు అని చెప్పి అలా ఊర్లో వాళ్ళందరూ కలిసి ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారన్నమాట. ఇక ఊర్లో వాళ్ళందరి పేరు నిలబెట్టడానికి ఆ అమ్మాయిని ఆ అబ్బాయి చాలా చక్కగా చూసుకుంటాడు. పెద్ద అబ్బాయి ఇక పెద్ద అబ్బాయి పెళ్లి చేసుకున్న తర్వాత వేరు కాపురం పెడతారు. వేరు కాపురం పెట్టిన తర్వాత చిన్నవాడు ఒంటరివాడు అయిపోతాడన్నమాట. అయ్యో ఎన్నాళ్ళు కలిసి ఉన్నాము, ఇప్పుడు అన్నయ్యకి పెళ్ళి అయ్యింది, నాకు కూడా పెళ్ళి అయితే నాకు కూడా ఒక తోడు వస్తుంది కదా, ఈ ఒంటరితనం అనేది ఉండదు కదా అని చెప్పి అనుకుని తను కూడా మంచిగా పెళ్లి చేసుకుంటాడు. ఇక ఎవరి జీవితాలు వారే అయిపోతాయి అన్నమాట. ఇక ఇంటినే చెరిసగం పంచుకుని ఇద్దరు కూడా ఉంటారు. ఇక ఇద్దరూ కూడా ఆ ఇంట్లోనే చెరొక పక్క ఉంటూ ఆనందంగా వారి యొక్క జీవితాలు అలా ముందుకు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు పిల్లలు అంటే వారికి సంతానం కూడా కలుగుతుంది. పెద్ద ఆయనకేమో ఇద్దరు అమ్మాయిలు పుడతారు, చిన్న అబ్బాయికేమో ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుడతారు. ఇక పెద్ద కోడలి మనస్తత్వం ఎలాంటిది అంటే చాలా ఆశపోతన్నమాట. అత్యాశ అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా, అలా అత్యాశ పరురాలు. అంటే నేను బాగా దర్జాగా ఉండాలి, మంచి చీరలు కట్టుకోవాలి, మంచి నగలు వేసుకోవాలి, పెద్ద ఇంట్లో ఉండాలి, కార్లు కావాలి, బంగారం కావాలి అని చెప్పి చాలా ఆశపడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి చిన్న అమ్మాయి అలా కాదు, పాపం కష్టాల్లో పుట్టి పెరిగి వచ్చింది. కష్టం విలువ, డబ్బు యొక్క విలువ, మనుషుల యొక్క విలువ బాగా తెలిసిన అమ్మాయి అన్నమాట. ఇంకా పిల్లలు కూడా మంచిగా ఒక ఆరు ఏడు ఏళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. ఒకరోజు భార్యలు ఇద్దరు కూడా చెప్తారన్నమాట భర్తలకు, ఏమని అంటే మనకి కూడా పిల్లలు వయసుకు వచ్చేస్తూ ఉన్నారు, మీ ఇద్దరి పొలం ఉంది కదా, ఆ పొలాన్ని ఎవరి పేరున వారు రాసుకుంటే మంచిగా ఉంటుంది, రేపు ఫ్యూచర్లో పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి అని చెప్పి అనుకుంటారు. అనుకున్న తడవుగా అన్నదమ్ములు ఇద్దరూ కూడా ఒక చోట కలిసి కూర్చుని మాట్లాడుకుని ఉన్న పది ఎకరాన్ని చెరిసగం కూడా పంచుకుంటారు, ఉన్న ఇంటి స్థలాన్ని కూడా చెరిసగం పంచుకుంటారు. ఇక ఎవరిది వాళ్ళకి సెపరేట్ అయిపోతుందన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత కొన్ని నెలలు అలా గడిచిపోతూ ఉంటుంది. కొన్ని నెలల తర్వాత పెద్ద కోడలు అంటే భార్య, పెద్ద భార్య అంటే పెద్ద పెద్ద అతని వాళ్ళ భార్య ఏమంటుంది అంటే, ఏమండి ఇప్పుడు ఎవరి ఆస్తులు వారు పంచుకున్నారు కదండి, ఇప్పుడు మనకంటూ వాటా ఐదు ఎకరాలు వచ్చింది, మన ఇంటి స్థలం మనకు వచ్చేసింది కదా, ఇక మనల్ని అడిగేవాళ్ళు ఎవరూ లేరు. పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. ఎన్నాళ్ళని చిన్న ఇంట్లో ఉంటాము? ఉన్నది ఒకటే జీవితం కదండి. ఈ జీవితాన్ని కూడా ఎంజాయ్ చేయలేకపోతే అది పిచ్చితనం అవుతుంది. కనుక ఈ ఐదు ఎకరాల పొలంలో ఒక ఎకరం పొలం అమ్మేసి మంచిగా మనం ఒక పెద్ద డాబాని కట్టుకుందామండి అని చెప్పి అడుగుతుందన్నమాట భర్తని. అప్పుడు అతను ఏమంటాడంటే, ఏమైంది, ఈ ఇల్లు బాగానే ఉంది కదా, ఈ ఇంట్లో ఉంటే ఇప్పుడు నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, పిల్లలకు కూడా సరిపోతుంది కదా అంటే, కాదు కాదండి కట్టాల్సిందే, ఇది నా కోరిక, నా కోరిక మీరు తీర్చరా ఏంటి అని చెప్పి ప్రతిరోజు ఏదో ఒక కారణం దగ్గర గొడవ పెట్టుకుని ఇంటి పేరు ఎత్తుతుందన్నమాట. ఇక ఇంట్లో పోరు ఇంత ఉంటే మంచిది కాదు అని చెప్పి చివరికి అతను కూడా సరే అని చెప్పి అని ఎకరం పొలం అమ్మేస్తాడు. అప్పుడు అతని ఎకరం పొలం వచ్చేసి పదిహేను లక్షలు అన్నమాట. పదిహేను లక్షలకు అమ్మి వారికి ఉన్న స్థలంలోనే మంచిగా ఒక పదిహేను లక్షల్లో ఒక పెద్ద డాబానైతే వేసుకుంటారన్నమాట. డాబా వేసుకుంటే సరిపోదు కదా, మంచిగా గృహప్రవేశం కూడా చేసుకోవాలి కదా. ఇక గృహప్రవేశానికి అందరినీ పిలవాలి అని చెప్పి ఆవిడ అనుకుంటుంది. ఎందుకంటే తన హోదాని తన ఇంటిని అందరికీ చూపించాలి అని చెప్పి ఇక అనుకున్నదే తడవుగా అందరినీ పిలుస్తుంది. అందరితో పాటు తోడికోడల్ని కూడా పిలుస్తుందన్నమాట. పిలిచినప్పుడు తోడికోడలు గృహప్రవేశానికి వస్తుంది. ఆ రోజు ఏమంటుందంటే, చూసావా నా ఇల్లు ఎంత చక్కగా ఉందో, నా దర్జాకి తగ్గట్లుగా ఉంది, నా హోదాకి తగ్గట్లుగా ఉంది అని చెప్పి చెప్పుకుంటుంది. అయ్యో ఇక ఇల్లు చాలా బాగుంది, నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, మీరు ఆనందంగా ఉంటే మాకేం కావాలి అని చెప్పి చిన్న కోడలు అంటుందన్నమాట. అలా అయిపోతుంది. అలా రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు కూడా గడుస్తాయి. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఆ పెద్ద కోడలికి ఒక ఆలోచన వస్తుంది. ఏమని అంటే, ఇంత ఇల్లు ఉంది కదా, అందరూ నా స్నేహితులకు కార్లు ఉన్నాయి, మనం కూడా కారు కొనుక్కుందామనే ఆలోచన వస్తుంది. ఇక దాని గురించి ఆలోచన. ఆవిడకి ఏదైనా వస్తే చాలు దాన్ని వదిలిపెట్టదు. ఇక అదే ఆలోచన, కారులో వెళ్తున్నట్లుగా వస్తున్నట్లుగా ఇంటి ముందు ఏ రంగు కారు బాగుంటుంది అని చెప్పి ఆలోచించడం అయితే మొదలుపెట్టిందన్నమాట. ఇక మొదలు పెట్టడమే కాదు, భర్తని అడగడం కూడా మొదలుపెట్టింది. ఇక భర్త దగ్గర ఒకటే పోరు, ప్రతిరోజు కూడా కారు గురించి చెప్పడమే. ఇంకొక ఎకరం పొలం అమ్మేసి కారు కొనండి అని చెప్పి అంటుంది. అదేంటి, నేను వ్యవసాయం చేసుకునే అతన్ని, కారు మెయింటెనెన్స్ చేసే అంత స్తోమత మనకు ఉంటుందా చెప్పు. ఈ కార్లు కొని ఈ బంగ్లాలు కట్టుకుని డబ్బులంతా ఎందుకు వృధా చేస్తున్నావు నువ్వు ఇలా అంటే, కాదండి లేదండి కొనాల్సిందేనండి అది ఇది అని చెప్పి అంటుందన్నమాట. ఇక అతని పోరు అంటే ఆవిడ టార్చర్ ఇంట్లో భరించలేక అతను ఈసారి పొలాన్ని పది లక్షలకు అమ్ముతాడు. ఎందుకంటే ఒక నాలుగైదు ఏళ్ళు అయ్యేసరికి ఆ టైంలో సీజన్ కొంచెం అన్సీజన్ కావడంతో రేట్లు కూడా బాగా తక్కువగా ఉంటాయి.
ఆ తక్కువలోనే దీని పోరు తట్టుకోలేక, ఈవిడ పోరు తట్టుకోలేక అమ్మేస్తాడు. పది లక్షలు అమ్మేసి ఒక మంచిగా ఎర్ర కలర్ కారు అంటే రెడ్ కలర్ కారు కొనుక్కుంటారు. ఇక ఆ కారు కొన్న తర్వాత ఇంటి ముందు దాన్ని చూసుకుని చిన్నదానికి పెద్దదానికి కారులో వెళ్ళి తను ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇక చిన్న కోడలు విషయానికి వస్తే కనుక ఉన్న ఇంట్లోనే ఆ చిన్న ఇంట్లోనే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ చక్కగా చదివించుకుంటూ పొలాన్ని కదల్చకుండా వ్యవసాయం చేసుకుంటూ వారు ఆనందంగా ఉంటున్నారు. ఇక ఈవిడ పెద్ద కోడల విషయానికి వస్తే మళ్ళీ ఆవిడకి ఇంటి మీద ఇంకొక ఇల్లు వేయాలి అని చెప్పి ఆలోచన వస్తుంది. మళ్ళీ ఎకరం పొలం అమ్మమని చెప్పి అదే గొడవ పెట్టుకుంటుంది. మళ్ళీ ఈసారి పదమూడు లక్షలకు పొలం అమ్మేస్తాడు. పొలం అమ్మి ఇంటి మీద ఇల్లు వేసుకుంటాడు. తర్వాత నాలుగేళ్లు గడుస్తుంది. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ అతనికి ఆవిడకి బంగారం కావాలి అనిపిస్తుంది. చేసేదేమీ లేక చిన్న వ్యాపారం, పెద్ద ఇల్లు, ఇంట్లో ఖర్చులు, వ్యాపారం కాదు వ్యవసాయం చేస్తారు కదా, ఇంట్లో ఖర్చులు ఉన్న పొలంతో పాటు కొంచెం కౌలుకు తీసుకుంటాడు. ఆ కౌలు డబ్బులు అప్పుడప్పుడు పంట పొలాల్లో నష్టాలు వస్తూ ఉంటాయి. అన్నింటినీ కూడా తను తట్టుకుని చేసుకుంటూ అతని దగ్గర ఉన్న ఇంకో ఎకరం పొలం కూడా అమ్మేస్తాడన్నమాట. ఇలా ఐదు ఎకరాలు కూడా అయిపోతుంది. కానీ చిన్న కొడుకు దగ్గర పొలం అయితే ఉంటుంది. ఏమాత్రం కూడా ఆ పొలం అమ్మాలి అనే ఆలోచన కూడా అతనికి ఉండదన్నమాట. ఇక దగ్గర దగ్గరగా ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు గడిచిపోతాయి. గడిచిపోయిన తర్వాత వారి ఊర్లో పొలాలన్నింటినీ కూడా ఫ్లాట్లు వేయడం మొదలు పెడతారు. వేరే ఊరు నుంచి అక్కడ అపార్ట్మెంట్లు కట్టాలి అని చెప్పి మీ పొలం కావాలి మీ పొలం కావాలి అని చెప్పి ఊర్లో వాళ్ళందరినీ కూడా అడగడం మొదలు పెడతారు. ఇక చివరికి వారు వీరింటి దాకా వచ్చేస్తారు. చిన్న కొడుకు ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. మేము అక్కడ అపార్ట్మెంట్ ఒక పెద్ద కమ్యూనిటీ లాగా కట్టాలి అనుకుంటున్నాము. మీ ఐదు ఎకరాల పొలం మాకు కావాలి. ఎందుకంటే అలా కమ్యూనిటీ లాగా కట్టి అక్కడే షాపింగ్ మాల్స్ పెట్టి స్విమ్మింగ్ పూల్స్ ఏర్పాటు చేసి మేము వాటిని బిల్డింగ్స్ని సేల్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నాము అని చెప్పి కొంతమంది కాంట్రాక్టర్లు వస్తారు. మీరు ఎంత ధనం కావాలి అని చెప్పి అడిగినా కూడా మేము ఇస్తాము, ఎకరం వచ్చేసి రెండు కోట్ల కాడికి మేము కొంటాము అని చెప్పి అంటారు. ఇక వారికి చాలా సంతోషం ఇస్తుంది. ఎందుకంటే ఐదు ఎకరాల పొలం ఒక్కొక్కటి రెండు కోట్లు అమ్మినా కూడా దగ్గర దగ్గరగా పది కోట్లు వస్తుంది. కానీ చిన్న కొడుకు చిన్న కోడల దగ్గర ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి తీసుకుంటారు. భార్య అని చెప్పి చిన్న చూపుగా అతను ఎప్పుడూ కూడా చూడడు. భార్య మాటలకు భార్య ఆలోచనలకు మంచిగా అతను విలువనిస్తాడు అన్నమాట. అప్పుడు భార్య భర్తతో ఏం చెప్తుంది అంటే, ఏమండి మనం పొలం అమ్ముదాము అంటే ఇప్పుడు వచ్చిన అవకాశం మళ్ళీ భవిష్యత్తులో రాకపోవచ్చు. మనకి కూడా కొన్ని ఖర్చులు అనేవి ఉన్నాయి కదా, కనుక మనం మొత్తం అయితే వాళ్ళకి ఇవ్వద్దు. రెండు ఎకరాల పొలం అమ్ముదాము, మూడు ఎకరాలు ఉంచుకుందాము. నా ఆలోచన ఏంటి అంటే కనుక ఎలాగో వాళ్ళు కట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు. అంతేకాకుండా మన పొలం చుట్టూ ఉన్న పొలానికి కూడా వాళ్ళు ఆల్రెడీ కొనేసుకున్నారు. నాకు వాళ్ళ ఆ పొలం తాలూకు వాళ్ళు నాతో చెప్పారు. కనుక ఆ రోడ్డు పక్కన పొలం అనేది మనం ఉంచుకుని కొంచెం లోపల వైపు ఉన్న రెండు ఎకరాల పొలం మనం అమ్ముదాము. ఇక ఎటు అక్కడ కమ్యూనిటీ అనేది బిల్డ్ అయితే కనుక వేరే కమ్యూనిటీ కట్టడానికి ఇంకొకరు బిల్డర్స్ కూడా వస్తూ ఉంటారు. ఇక ఈ మూడు ఎకరాల పొలం ఇప్పుడున్న రెండు కోట్ల కంటే ఇంకా ముందు ఉంచుకుంటే ఈసారి ఐదు కోట్ల వరకు కూడా పలకవచ్చు. కనుక రెండు ఎకరాలు మాత్రం ఇప్పుడు ఇద్దాము, ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడు వదులుకోకూడదు కదండి అని చెప్పి చెప్తాడు. ఇక ఆ అబ్బాయి కూడా ఆలోచించుకుని ఇది సరైన ఆలోచనే, ఎందుకంటే ఒక అపార్ట్మెంట్ ఒక కమ్యూనిటీ కట్టినప్పుడు దాని పక్కన మళ్ళీ ఇంకా వేరేవి పడుతూనే ఉంటాయి. కనుక రెండు ఎకరాలు ఇచ్చుకుని మూడు ఎకరాలు ఉంచుకుంటే ఇంకా రేట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అనుకుని తెలివిగా రెండు ఎకరాలు ఇస్తారన్నమాట. ఆ రెండు ఎకరాలకి నాలుగు కోట్ల డబ్బులు అనేవి వస్తాయన్నమాట. ఇక మిగతా మూడు ఎకరాలు అనేవి ఉంచుకుంటారు కదా, ఆ నాలుగు కోట్ల డబ్బులు కోటి రూపాయలు వాళ్ళ ఖర్చులకు వాడుకుంటారు. ఇక్కడ ఖర్చులు అంటే ఒక పెద్ద రెండు స్టేర్ల బిల్డింగ్ వేసుకుంటారు, ఒక పెద్ద కారు కొనుక్కుంటారు, పిల్లలకి మంచి స్కూల్లో జాయిన్ చేస్తారు. ఇలా వారికి ఒక కోటి రూపాయలు ఖర్చు అయిపోతుంది. మిగతా మూడు కోట్లు పెట్టి మళ్ళీ ఒక వేరే చోట అంటే తక్కువ ఎక్కువ స్థలంలో వస్తుంది, వేరే చోట తక్కువలో ఉన్న స్థలాన్ని మూడు కోట్లు పెట్టి కొంటారన్నమాట. ఈ విధంగా వాళ్ళు మంచిగా ఒక ప్లాన్ తోటి ఒక అండర్స్టాండింగ్ తోటి వెళ్తారన్నమాట. ఇక ఈ పెద్ద కొడుకు కోడలు ఉన్నారు కదా, వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటారు. వీళ్ళకి చేతిలో పొలం ఉండదు. డబ్బులు వచ్చాయి, అయ్యో మా పొలం కూడా ఉంటే కూడా ఈ రోజున మాకు డబ్బులు వచ్చేసే అనవసరంగా చిన్న చిన్న ఆశలకు పోయి వెనకటి నుంచి వస్తున్న పొలాన్ని అమ్మేసుకుని ఈరోజు ఇబ్బంది పడుతున్నాము. చేతిలో చిల్లి గవ్వలేదు, పొలము లేదు, ఈ ఉన్న కారుని మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాము, పెట్రోల్కే ఎక్కడెక్కడ డబ్బులన్నీ అయిపోతున్నాయి, కారు రిపేరింగ్ చాలా ఖర్చు అవుతుంది అని చెప్పి ఉన్న కారును కూడా అమ్మేసుకుంటారన్నమాట. ఇక పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా వస్తాయన్నమాట. పెళ్ళి వచ్చిన తర్వాత అతను వేరే చోట మూడు కోట్లు పెట్టి కొన్నాడు కదా, అది ఇంకా బాగా రేటు వస్తుంది. ఈ మూడు ఎకరాల పొలం వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క ఎకరం ఐదు కోట్లకు అడుగుతున్నారన్నమాట. ఇక వాళ్ళ లెవలే మారిపోతుంది. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది బిడ్డ. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, అవకాశం అనేది ఒకసారి వస్తుంది, అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి బిడ్డ. ఎప్పుడూ కూడా ఆడదానికి అత్యాశ అనేది ఉండకూడదు. ఉన్న వస్తువుని కానీ స్థలాన్ని కానీ ఇంటిని కానీ బంగారాన్ని కానీ ఏది కూడా అది నీ దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా చేసుకోవడం నీ యొక్క మొదటి విధి అన్నమాట, మొదటి కర్తవ్యం అన్నమాట. అది చాలా అలా కాకుండా ఇప్పుడు కూడా ఏదో ఒకటి అమ్మే ఆలోచన చాలా దరిద్రం అమ్మ. కనుక నీకు వెనకటి నుంచి వస్తున్న ఆస్తులు ఏమైనా ఉంటే వాటిని అమ్మాలి అని మాత్రం చూడొద్దు. అది అమ్మవచ్చు, కానీ అది అవకాశం అనేది ఇలా ఎక్కువ ఎక్కువ ధనం ఆశ చూపించి అడుగుతారు చూసావా, అటువంటి సమయంలో అమ్మాలి.
బిడ్డ, నీవు ఈ కనకధారని తాకావు కదా బిడ్డ. ఈ కనకధారని తాకినప్పుడు నీ అదృష్టం అనేది మారిపోయింది. నేను ఇప్పుడు నీకు ఇస్తున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావు, కలలో కూడా దీని గురించి ఊహించి ఉండవు. వారి జీవితాలలో వీరి జీవితాల్లో జరుగుతూ ఉంటే అయ్యో నాకు కూడా ఇలా జరిగితే బాగుండునే అని చెప్పి అనుకుంటూ ఉన్నావు కదా. అయితే ఆ అదృష్టం అనేది ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుందమ్మా. నీ వెనకటి ఆస్తికి ఒక పెద్ద రేటు అనేది రాబోతుంది. ఇప్పుడే మేలుకుని నలుగురిని సంప్రదించి ఆ యొక్క విలువకే నువ్వు అమ్ముకుంటే కనుక నీ జీవితం అనేది ఒక మంచి స్థాయిలో సెటిల్ అవుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, దాన్ని అమ్ముకున్న తర్వాత ఆ ధనాన్ని నువ్వు దుర్వినియోగపరచకుండా సద్వినియోగపరచుకుంటే కనుక అంతకు అంత ధనం అనేది నీకు ఇప్పుడు ఎంత ధనానికైతే అమ్మావో అంతకి అంత ఆస్తులు కొనుక్కునే అదృష్టం కూడా నీ యొక్క విధిలో రాసి ఉంది. ఈ రెండు శుభవార్తలను కనుక నువ్వు ఉపయోగించుకోగలిగితే నీ జీవితం అనేదే మారిపోతుంది బిడ్డ. బిడ్డ, అప్పటి వరకు కనుక నీకు చేతిలో ధనం నిలకడలేకపోతే ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత నేను చెప్పే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకో. ఓం బృహస్పతే నమః, ఓం బృహస్పతే నమః. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు కనుక చదువుకుని నువ్వు ఏ పని మీద అయినా వెళ్తున్నప్పుడు కనుక దీన్ని చదివితే ఆ పని అనేది ఖచ్చితంగా నీ జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక నీ జీవితంలో శుభగడియలు అనేవి ఆరంభమయ్యాయి. ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నిటికీ కూడా నువ్వు సెలవు చెప్పి నీ జీవితంలోకి రాబోయే అదృష్టానికి ఆహ్వానం పలుకు బిడ్డ. అంతా మంచే జరుగుతుంది, అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశంలో ఎంత గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్లో కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి, అందరూ బాగుండాలి అని చెప్పి, అందులో నేను ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.